చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మొదటి ప్రయా ప్రియారిటీ మొట్టమొదటి ప్రియారిటీ అమరావతినే కాబట్టి ప్రపంచ బ్యాంకు నుంచి పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చినా, లేకపోతే రాష్ట్రానికి ఏదైనా కంపెనీ వచ్చినా, ఏదైనా డెవలప్మెంట్ రిలేటెడ్ వచ్చినా, రాష్ట్రం నుంచి ఏదైనా ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నా మొదట పెట్టేది అమరావతి మీదనే. ఎందుకంటే వాళ్ళ మొట్టమొదటి ప్రియారిటీ అదే. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన అమరావతి చుట్టూ ఏ స్థాయిలో అంటే ఈ స్థాయిలో ఉండబోతుంది అని చెప్పి ఒక గ్రాఫిక్స్ను జనంలోకి తీసుకెళ్లారు, అందరికీ తెలుసు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలైనా దాన్నే వీలైనంత వరకు కొంతవరకైనా రూపు తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తే చేస్తారు. ఈ క్రమంలో ఇప్పటికీ అక్కడ తాను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు రైతుల నుంచి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో కలెక్ట్ చేశారు, ముప్పై ఐదు వేల ఎకరాలు. ఇప్పుడు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక నాలుగు వేల ఎకరాలు అదనంగా, ఇంకో నాలుగు వేల ఎకరాలు అదనంగా ల్యాండ్ పూలింగ్లో సేకరించాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఆ మేరకు ఆదేశాలు ఇచ్చారు. ఇంకో నాలుగు వేల ఎకరాలు అదనంగా సేకరించబోతున్నారట. ఎందుకంటే వాళ్ళు కట్టబోతున్నటువంటి ఏదో అమరావతిలో నవనగరాలు అన్నారు కదా, నవనగరాలు ప్రభుత్వము, justice, knowledge, electronics, health, sports, tourism, media, ఏవో రకరకాల ఫైనాన్స్, యా ఈ తొమ్మిది ఈ నవనగరాలు అని చెప్పి కట్టాలి అంటే ఇంకో నాలుగు వేల ఎకరాలు కావాలట. దాన్ని కనుక పూలింగ్ కింద తీసేసుకునే ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు ఆల్రెడీ కొందరు రెండు రెండున్నర ఎకరాలు ఏమో ఇచ్చారట, అప్పుడే ఆ ప్రాసెస్ స్టార్ట్ అయిందట. నాలుగు వేల ఎకరాలు వాళ్ళు సేకరించబోతూ ఉన్నారట. సో మరి అన్ని నగరాలు ఆడి ఉంటే ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన చోట్ల ఏం పెడతారు అని చెప్పి ప్రశ్న మిగిలిన ప్రాంత ప్రజలకు రాదేమో. ఒకవేళ ఆ ప్రశ్న అడిగిన టీడీపీ టీడీపీ మీడియా ఎదురుదాడి చేసి అంతలెక్కలా చేస్తామంటారు. ఎట్లా చేస్తారు అన్నది ప్రశ్న. ఎట్లా చేస్తారు అంతలెక్కలా? స్పోర్ట్స్ నగరం అంట అక్కడే, టూరిజం నగరం అంట, హెల్త్ నగరం అంట, జస్టిస్ నగరం అంట, ఫైనాన్స్ నగరం అంట, రకరకాల అన్నీ అక్కడే పెట్టాలి కదా. ఇంకా అంటే అన్నీ ఎక్కడా లేకుండా రాష్ట్రం అంతా పెట్టడానికి దేశంలో వచ్చేటివన్నీ కనుక ఏపీకే వస్తాయా? ఏదో పోనీయండి, మొత్తం మీద ఎవరి ప్రియారిటీ ప్రకారం వాళ్ళు ముందుకెళ్తారు, ఎవరి ప్రియారిటీ ప్రకారం వాళ్ళు ముందుకెళ్తారు. వాళ్ళ ప్రియారిటీ అమరావతి. ఆర్థిక, రాజకీయ, సామాజిక వర్గ ప్రయోజనాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి జనాల ప్రియారిటీ ఏం కావాలి, జనాలకు ఏం కావాలి, ఎవరు ఎక్కువ ఇస్తారంటే వాళ్ళను, లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇవి ఉంటాయని చెప్పి నెటిజన్లు అయితే కొన్నిసార్లు పంచలేస్తూ ఉంటారు. పోనీయండి, ఇప్పుడు ఇంకో నాలుగు వేల ఎకరాలు కాకుంటే ఇంకా ఓ పదివేల ఎకరాలు అడిషనల్గా చేసి ప్రపంచంలో ఎక్కడా లేని నగరాన్ని దీన్నే తీర్చిదిద్దితే సంతోషమే కదా, తీర్చిదిద్దండి.